కలప నీలేదు నీలేదు కలప నీలేదు ఓ.
చేతులు ఇట్లా వేసుకొని లేచింది. ఇప్పుడే లక్ష్మి అయితే పాలు పట్టించి పాపనైతే పడుకోబెట్టింది, కానీ ఇది పడుకుంటలేదు. అస్సలు నూనె లేకుండా చిన్న చిన్న చపాతీలు పోయింది.
పోయేదట్టు ఎట్లా వస్తుందో.
కొంచెం పెద్ద ముద్ద అయితే పెద్ద చేయొచ్చు కానీ పూరి చపాతీలు.
పెద్ద చేస్తాం, పెద్ద చేస్తే మంచిగా ఉంటుంది, చిన్న చేస్తే మంచిగా ఉంటుంది. పెద్ద
ఇక్కడ కూడా ఆయిల్ లేకుండా చపాతీల పెళ్ళం అయితే పెట్టేసిన. ఇలా కొన్ని చేసి ఇగో ఈ హాట్ బాక్స్లో అయితే వేస్తాను. Hey friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏమైందిరా
సర్వంగా.
ఇక్కడ ఏమై లక్ష్మి అంటే కాలేదు. ఇక ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని తాకింది అనమాట లక్ష్మి చేయి అయితే తాకడం వలన కాలింది అనమాట. అయిపో
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఇప్పుడు అగ్గి కాలింది ఫ్రెండ్స్, ఇప్పుడు అగ్గి కాలింది చెప్తావా?
బాగున్నారు?
పాపం ఇగో లక్ష్మి అయితే ఆ చపాతీలు అయితే వేస్తుంది అనమాట. ఎక్కువ అన్నం అయితే తింటుంది అనమాట లక్ష్మి అయితే. ఎక్కువ అంటే ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఒక పూట అన్నం ఒక పూట రెండు చపాతీలు ఇట్లా తింటుంది అనమాట. ఎక్కువ అన్నం తింటే ఇప్పుడు ఎక్కువ తినద్దు అంటారు కదా చాలామంది అన్నం, అందువలన చపాతీలు వేసి నాకు కూడా చేసి పెడుతుంది పాపం లక్ష్మి అయితే. నేనైతే ఇప్పుడు ఆయిల్ లేకుండా, చుక్క ఆయిల్ లేకుండా చపాతీలు అయితే కాలుస్తున్నాను. ఎందుకంటే లక్ష్మి ఆయిల్తో తినరాదు కదా, అందువలన ఆయిల్ వేయకుండా చేస్తున్నాం అనమాట చపాతీలు అయితే. ఎక్కువ కాదు, ఒక పది, లక్ష్మికి ఒక రెండు మూడు అయితే, నాకు ఒక ఐదారు అవుతాయి. అంతేనా?
నాకు రెండు మూడు అయితే, ఆయనకి ఐదు ఆరు అయితే అయినా పది.
ఈ హాట్ బాక్స్లో వేసుకుంటే మనకైతే చపాతీలు అనేవి సాఫ్ట్గా మెత్తగా అయితే ఉంటాయి అనమాట. అందువలన హాట్ బాక్స్లో అయితే వేసేస్తాను నేను. వేసే ఇక మా చింతలు అయితే పడుకుందండి. ఇప్పుడు మా చింతలకి అయితే స్నానం పోసేది అయితే ఉందన్నమాట. ఫ్యాన్ కలిగి పరకదా పడుకున్నది అనమాట. చేతులు ఇట్లా వేసుకొని లేచింది. ఇప్పుడే లక్ష్మి అయితే పాలు పట్టించి పాపనైతే పడుకోబెట్టింది, కానీ ఇది పడుకుంటలేదు. చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు పాపకైతే స్నానం అయితే పోసేది ఉందన్నమాట. మా చిన్న అక్కనైతే పిలిచి స్నానం అయితే పోపిస్తా. లక్ష్మి నా కోసం అయితే ఇగో చిక్కుడు కూర చేసిందండి. ఇంత పొద్దుట లాగలో చించింది అని చెప్పింది కదా, ఇగో ఈ విధంగా అయితే చిక్కుడుకాయ కూర రెడీ చేసి పక్క అయితే పెట్టింది అనమాట. నేను ఇప్పుడు చపాతీలోకి ఈ చిక్కుడుకాయ కూరని వేసుకొని తింటానమాట. లక్ష్మి కోసం అయితే దొ బెండకాయ కూర చేసుకున్నది. లక్ష్మి అయితే బెండకాయలు తినచ్చు కదా. ఈ విధంగా ఇగో ఎటువంటి ఆయిల్ గిట్ల లేకుండా కొద్దిగా ఆయిల్ వేసుకుని అయితే వండుకుందనమాట. కూర కూర మాడినట్టున్నది కానీ మాడిందా?
మాడింది.
ఎందుకట్లా మరి?
పాప పాలు ఇచ్చారు.
అంతే, ఇక నుంచి కూరలు మాడతాయి, బువ్వలు మాడతాయి, అన్నీ మాడతాయి, పాప వచ్చింది కాబట్టి. అంతేనా?
అంతే. మాడిందో ఏదో ఒకటి తినాలి మరి, తప్పది తప్పది.
తప్పదా? చేసి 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 నాకొక్క మూడు చపాతీలు అయితే వేసిందండి లక్ష్మి అయితే. కూర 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 పప్పు కూడా తిత్తావా? పప్పు అది కానీ ఇది చిక్కుడే కూర.
అప్పుడు తిన్నా.
అదే అరే వా, దుమ్ము లేపే చిక్కుడు కాయరా. ఏ వా వా, దుమ్ము లేపే చిక్కుడు కాయ. ఏసైరా ఏసై అయ్యి కొద్దిగా కూర ఎక్కువ, చపాతీలు తక్కువ. ఇప్పుడు కాంబినేషన్ అదిరిపోయి ఉంటుంది. తింటే ఎట్లుండో ఇప్పుడు మీకు చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈవినింగ్ అయితే ఆ ఈవినింగ్ అవుతుందన్నమాట, మూడు అవుతుంది టైం అయితే. ఇప్పుడు నేనైతే రెండు చపాతీలు అయితే తింటున్నాను అనమాట. పొద్దుట అన్నం అయితే తినలేదు, టిఫిన్ చేసి వచ్చి అలాగే వచ్చి కర్బూజకాయ తిని ఆ సామాన్య తమ్ముకొచ్చుకున్న పోయి ఇప్పుడు మూడు గంటలకు ఒక మూడు రొట్టెలు అయితే తింటున్నా. మళ్ళీ ఈవినింగ్ ఒక రెండు రొట్టెలు తిని కొద్దిగా అన్నం అయితే తింటే పని అయిపోతుంది అనమాట మనకైతే. సూపర్ చిక్కుడుకాయ అండ్ చపాతి అద్దరిపోయే కాంబినేషన్ అండి. ఏం చేస్తున్నాం?
నీళ్ళు అంటే నీళ్ళు నీళ్ళు.
లక్ష్మి గారు చిక్కుడుకాయ కూర కాదండి, బెండకాయ కూర. లక్ష్మి కూడా సేమ్ చిక్కుడుకాయ కూర పెడతారు మీరు అనుకోకండి. ఇంకా మసం
బెండకాయ కూర నేను చపాతీలు అయితే తింటాను.
ఎట్లున్నా?
మంచిగా ఉంది.
పాపం లక్ష్మికి రుచికరమైన కూరలు బాగా దూరం అయిపోయినాయి అనమాట. తప్ప పాప కోసం.
కదా హాయ్ పక్క
హాయ్ ఫ్రెండ్స్.
మా చిన్నక్క వచ్చి పాపకు స్నానం పోస్తానికి అయితే ఇక్కడ కూర్చున్నది, వేడి చేస్తుంది. ఇక ఇక్కడ వాటర్ అయితే కాగుతున్నాయి అనమాట. లక్ష్మి అయితే ఫుల్ వంట పెట్టేసింది. ఎంతసేపు రా ఇంకా అంటుంది మా అక్క, బెదిరిస్తుంది అనమాట. పోస్తా పోతాను బయట
ఇంటికానే ఇంటికానే ఉన్నాడు.
ఏ తల్లి ఎలా మరి స్పెషల్?
ఎలా మనం మొక్కుతాను ఇవాళ
ఫ్రెండ్స్ మా చిన్నక్క వాళ్ళు అయితే ఈరోజు ఎల్లమ్మని అయితే మొక్కుతురట. రేణుక ఎల్లమ్మ తల్లి ఉంటుంది కదా, ఆ దేవతకైతే మొక్కుతున్నారు అనమాట. ఇప్పుడు బావకపోతున్నావు నువ్వు మొక్కుపోతున్నావు?
బాగా
ఏం లేదు ఇక సాయంత్రం దాకా. మీరు వాళ్ళు మొక్కుతారు మొక్కుతారా?
మొక్కుతురు.
వాళ్ళు మీరు ఒక్కసారి ఇప్పుడు పత్
ఎప్పుడు మొక్కిన మా ఇంట్లో మేము ఒక్కటిసారి మొక్కుతాం.
పత్రులు అందరూ పిలిచినాయా
పిలుచుడే
అందరినీ మొత్తం.
అందరిని పిలుచుడే పిల్లల కాంచెలు.
ఫ్రెండ్స్ మా దాంట్లో ఒక ఆచారం అయితే ఉంటుంది అనమాట. మేము ఎల్లమ్మని మొక్కినప్పుడు ఎట్లుంటుంది అంటే మన పాలి వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు మా ఇంటి పేరు గంధం. ఇప్పుడు గంధం వాళ్ళు మా ఊర్లో మా వాడలో ఎంతమంది ఉన్నా అని అంటే మా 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 యొక్క కుటుంబం అన్నట్టు, మా కుటుంబ సభ్యులు ఎవరైనా ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి ఇక అట్లా దేవుని మీద రథం మీద భోజనం ఉంటుంది కదా, ఆ భోజనాన్ని అయితే తినిపిస్తాం అనమాట. అట్లా అయితే ఉంటుంది అనమాట. మా దాంట్లో ఎవరు ఏ జాతికైనా ఏ జాతికి చెందిన వాళ్ళ దగ్గర అయినా కానీ ఇదే విధంగా అయితే ఉంటుంది అనమాట. మా ఇంటి పేరు గంధం. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటి పేరు పత్రి. ఇక్కడ ఇంకా సల్లా అనే వాళ్ళు కూడా ఉన్నారు, సిరిగిరి అనే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంతే సేమ్ ఇదే విధంగా ఎల్లమ్మ తల్లిని అనేది చేసుకుంటారు అనమాట. ఇప్పుడు మా చిన్న బాబు అయితే ఒక్క పొద్దు అయితే ఉన్నాడట. ఇప్పుడు టైం అయితే మూడున్నర అవుతుంది అనమాట ఈవినింగ్ అయితే. ఇప్పుడు దాకా ఇంకొక పొద్దు ఈడుస్తూనే ఉన్నాడు అనమాట. దేవుని మొక్కుడు పూర్తి అయిపోయిన తర్వాతనే అప్పుడే ఒక్క పొద్దు అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఇక ఇప్పుడు సరసపోయినట్టు అనిపిస్తుంది ఇలా.
నూనె రత్త ఇప్పుడు రావా
అది
మా చిన్నక్క అయితే ఏ నా నా అంత నల్లగా ఉండదు అనుకుంటా.
అయ్యో ఉంటుందిరా
అంటే
ఇది ఇది లచ్చనే కలరే. కలబ నీలేదు నీలేదు కలబ నీలేదు. ఓ ఓ ఏ ఆట కలబ నీళ్ళు ఎట్లా వచ్చినాయో. గట్ట గట్ట అన్నాడు ఇట్లా చెయ్యి. తలకాయ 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 మీద ఏ అంటే కలమ్మ నీళ్ళు వచ్చినాయి గుడ్లు నిండా.
గుడ్ల రెండా వచ్చినాయి నీళ్ళు, గుడ్ల రెండా. అయ్యే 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 అయ్యే
అయ్యో
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా అక్క అయితే పోసేసిన స్నానం.
పోసిన.
ఇక పాపకైతే స్నానం అయితే పోసేసింది. నేను మా అక్క ఒకటే టార్గెట్ అయితే ఇచ్చిన అనమాట, అక్క ఎడి చేసానని పాపని ఖచ్చితంగా రెడీ చేయాలి. ప్యూర్గా రెడీగా కాకుండా కొంచెం నార్మల్గా ఇప్పుడు లక్ష్మీ లాగా ఉన్నా కూడా పర్లేదు అక్క అని చెప్పిన, ఖచ్చితంగా చేస్తారా తమ్ముడు అని చెప్పింది మా అక్క అయితే. మరి చూద్దాం చేస్తుందా లేకపోతే నా తీరే నల్లగా ఉంటుందా చూద్దాం, ఓకేనా? ఇప్పుడే పొద్దుట సాయంత్రం లక్ష్మీను మా అక్క అయితే అంటే ఇంకా వేరే వేరే అట్లా వేరే వాళ్ళని కూడా పిలిచి పంపిస్తుంది లక్ష్మి అయితే. పాపకైతే పొద్దుట ఒక స్నానం, ఈవినింగ్ పొద్దుట సాయంత్రం రెండు స్నానాలు అయితే పోపిస్తున్నాను అనమాట. కొంచెం అయింది అక్క అప్పటికి తేడా కొంచెం అప్పటికిప్పటికన్నా చేంజ్ అనిపిస్తుంది నమ్మకం. నన్ను చూసినావా?
కొనేలేదు నాకు ఇవాళ. అబ్బా, ఇంకా ఉన్నది
తీయాలి ఎరవ తీసి తప్పది.
కొనేలేదు నాకు
రేపు మళ్ళీ నువ్వే పోయాలి పొద్దున స్నానం.
పొద్దున వేరే పని.
వేరే అవుతా రేపు ఎంత?
దేవుని ముత్తుంది. సమ్మక్క మొక్క ధరి.
ఓకే ఫ్రెండ్స్, ఇగో వ్లాగ్ అయితే ఇక్కడికే ఆపేస్తున్నాను అనమాట. నేనైతే పాపకైతే స్నానం అయితే పోపేసింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ లక్ష్మి.
బాయ్.
<laughs>